ఇటీవల కాలంలో మనకు వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల మన Kavali నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, రాష్ట్రంలో ఎక్కడా లేకున్నంతగా 22 సెంటీమీటర్ల వర్షపాతాన్ని మన Kavali లో మనం నమోదు చేసుకున్నాం. అయితే రెండవ పంట పూర్తి అయిన తర్వాత వర్షాలు కురిసినందువల్ల మనకి ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వీలైనంత వరకు ఈ తుఫాను మన రైతులందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. రైతులకు ఒక ధైర్యం, సోమశిల నిండా కూడా నీళ్లున్నాయి. ఈరోజు మన Kavali నియోజకవర్గంలో ఉన్న 92 ట్యాంకులు అన్నింటిలో కూడా ఈరోజు వాటరు పుష్కలంగా ఉన్నందువల్ల రైతులందరూ కూడా ఇన్ టైంలోనే నార్లు పోసుకునే దానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నెలలోనే ఐఏబిబి మీటింగ్ పెట్టి రైతులందరికీ కూడా రిజర్వాయర్ నుంచి ఎప్పుడు నీళ్లు వదిలేదు కూడా అతి తొందరలో ప్రభుత్వం కూడా తెలియజేయబోతుంది. కాబట్టి మనం మేఘాల వైపు ప్రకృతి వైపు చూడకుండా ఈరోజు మన చెరువులో నీళ్లుంటే గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది, ఇంకా మనకు వర్షాల సీజన్ ఇంకా ఉంది. ఈరోజు మనందరూ కూడా ధైర్యంగా ఉండేదానికి అవకాశం కలిగింది. ఒక రకంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మీరందరూ చెరువు ప్రెసిడెంట్లు అయిన తర్వాత రెండో కారు పంట పండింది, పంటలు బాగా పండింది అంటే మీరందరూ గోల్డెన్ లెగ్స్ అని అర్థం. ఎందుకంటే మీరు అధ్యక్షులు అయిన తర్వాత రెండో పంట మొదటి పంట కంటే కూడా ఎక్కువ పంటలు పండి మీరు కానీ ప్రభుత్వ అధికారులు కానీ కలిసి కోఆర్డినేషన్ చేయబట్టి Kavali లో, ఎందుకంటే మనది సోమశిలలో టైలెండ్ ప్రాంతం అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఎక్కడ కూడా రైతులకి నీళ్లు అందలేదనకుండా మీ కృషి, ముఖ్యంగా మన ఇరిగేషన్ అధికారులు, సోమశిల అధికారులు, డ్రైనేజ్ వాళ్ళు అందరూ కలిసి కోఆర్డినేషన్, మనకు ఒక మంచి టీం ఉంది. వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్లు ఇవ్వాలి అన్నటువంటి కాంక్ష వాళ్ళలో ఎప్పుడు నాతో మాట్లాడినప్పుడల్లా కనిపిస్తుంది. ఎంతో కొంత నిధులు తెప్పిస్తే ఇంకా కొంచెం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామన్నంత తాపత్రయంతో ఉన్నటువంటి అధికారులు మనకున్నారు.